Hi friends, fish cleaning అయితే అవుతుంది. అయిపోగానే జీలకర్ర మెంతులు వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని అయితే రపా రప కలిపేసి అవి వేగగానే తర్వాతకి ఒక పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఫిషెస్ని అయితే నీట్గా ఇలా వాటర్లో కడగాలి. మా మమ్మీ చేసి చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టం అని మేము ఎప్పుడు వెళ్ళినా కానీ చేపల కూర అయితే తింటాను. పేస్ట్లన్నీ మసాలాలన్నీ వాటికి పట్టించాలండి. బాగా నీట్గా మా మమ్మీ చూపిస్తున్న విధంగా చేయండి. కొంచెం పసుపు వేసుకోవాలండి, 2 స్పూన్స్. ఇది మొత్తం 5 కేజీలు అండి ఫిషెస్. ఇలానైతే కలిపి కొద్దిసేపు పక్కన ఉంచుకుంటే బాగుంటుందండి. కారం 2 స్పూన్స్, 2 స్పూన్స్ కాదండి 4 స్పూన్స్ వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పులుపు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కర్రీకి మీకు తగినంత మీరు వేసుకోండి. మా మమ్మీ సరిపోక మళ్ళీ వేసింది. వేసిన తర్వాతకి వాటిని అయితే కలుపుకోవాలి. ఒక డాకా తీసుకొని అందులో నూనె పోసుకొని జీలకర్ర వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాతకి ఉల్లిపాయలు కూడా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాతకి దాన్ని రపా రప తిప్పాలి. తిప్పిన తర్వాతకి దాల్చిన చెక్క, లవంగాలు ఇవి కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, తర్వాతకి ఒక్కొక్క ముక్క ఇలా వేస్తూ ఉండాలండి. అన్నీ ఒకసారి వేస్తే అతుక్కుంటాయి అంట. ఎందుకంటే చేపలు ఉట్టిన ఉడికిపోతాయి కాబట్టి మెత్తగా అయితే ఇలా చూపించిన విధంగా చేయండి. వాటిని అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత సాల్ట్ అయితే చల్లేసింది. మా అమ్మ చేసి చేపల కూర వాసన అయితే సూపర్ వస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి కామెంట్లో. ఫిషెస్ని అయితే ఇలా అటు ఇటు అనుకోవాలండి, లైట్ కలుపుకోవాలి మా మమ్మీ చూపిస్తున్న విధంగా, లేకపోతే ముక్క విరిగిపోతుంది. ఇలానైతే 2-3 సార్లు అలా అనుకున్న తర్వాత ఫిషెస్ చూడండి, ఆహా నోరు ఊరిపోతుందని చూస్తుంటేనే. చాలా రోజులైంది అండి ఊరికి వెళ్ళినాక తిన్నాం మేమైతే, చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి కామెంట్ బాక్స్లో. ఇలానైతే చింతపండు పులుసుని ఒక గిన్నెలోనైతే తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి మా మమ్మీ చూపిస్తున్న విధంగా పోసేసుకోండి. పోసేసుకున్నాక మళ్ళీ ఒకసారి అటు ఇటు ఇటు అటు తిప్పేయండి. తిప్పిన తర్వాతకి ఆహా చూడండి ఎలా ఉడుకుతుందో. కొత్తిమీరనైతే స్కిప్ అయిపోయిందండి వేయడం, తర్వాతకైతే వేసేసింది. వీడియోలో అయితే కనిపించలే, మీరైతే వేసుకోండి. కొత్తిమీర ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి నేనైతే బంతిలో కూర్చున్నాను. మా తమ్ముడు బర్త్డే అండి, అందుకే ఈ స్పెషల్. Bye friends.